దేవా, ఇంద్రాది దేవతలు నూరును, హిరణ్యగర్భులిన్నూరును, కాశ్మీరగిరులు మున్నూరును, తిలదాంచనగిరులు నన్నూరును, పతివ్రతలేనూరును, అగ్రహారంబులారు నూర్లును, స్త్రీమూర్తులేడు నూర్లును, ఉభయస్తోమకులెనిమిది నూర్లును, హేమస్త్రీ గర్భంబులు 9 నూర్లును, కపిలధేనువులు వేయిని, కాలచక్రంబులు లక్షయును, తులాపురుషంబులు కోటియును, కన్యకాదానంబులు 10 కోట్లును. ఇవి అన్నియుగూడిన మీ దివ్యనామ సంకీర్తన వినినందులకు వేయిలోనొక్క భాగంబునకు సరిగావు. ఈ సంకీర్తన ఫలం ఎవరు రాసిరి, ఎవరు చదివిరి, ఎవరు వినిరి, వారికాయురారోగ్యైశ్వర్యంబులు కృపచేతువు. అటుమీదట నాకిచ్చిన వైకుంఠంబు కృపచేతువు. మాయతి రామానుజమునివరము దాతారు అనాథపతి స్వామి సింహగిరి నరహరి నమో నమో దయానిధి.